Hello everyone, welcome to తెలుగింటి పాకశాల. ఈ వీడియోలో onion vada recipe చూద్దాం. ఈ ఆనియన్ వడాని మనము ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ ఆనియన్ వడాని సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇలాంటి onion vada తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ఫోర్ ఆనియన్స్ తీసుకొని సన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. కట్ చేసినటువంటి ఆనియన్స్ని ఇలా ప్రెస్ చేస్తూ కలపడం వల్ల ఇవన్నీ విడిపోయి చిన్న చిన్న పాయలుగా తయారవుతాయి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్ని పొడి పొడిగా తయారైన తర్వాత వాటిలోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లం ముక్కలు, కొన్ని వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. మరియు కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకొని ఈ మిక్చర్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఒక two tablespoons cornflour add చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి వడలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. తర్వాత దాంట్లోకి కొద్దిగా శనగపిండి మరియు కొద్దిగా గోధుమ పిండిని కూడా యాడ్ చేసి కలుపుకోవాలి. ఇక్కడ శనగపిండి, గోధుమ పిండి బదులు మైదా పిండి అయినా కలుపుకోవచ్చు, బియ్యపిండి అయినా కలుపుకోవచ్చు. మైదా పిండి కలుపుకోవడం వల్ల మనకి వడలు అనేవి చేసుకునేటప్పుడు విడిపోకుండా సాఫ్ట్గా వస్తాయి. గోధుమ పిండి వేసుకున్నాక కొద్దిగా ఒక టూ టేబుల్ స్పూన్స్ అలాగా వాటర్ వేసుకొని పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిన్న ముద్దలాగా చేసుకొని తర్వాత దీన్ని వడలాగా ఒత్తుకొని పెట్టుకోవాలి. గోధుమ పిండి బదులు మనం మైదా పిండి వాడితే ఇలా వడలు వేసుకునేటప్పుడు ఈ ఆనియన్స్ అనేవి విడిపోకుండా ఉంటాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పోసి ఈ ఆయిల్ని బాగా కాగనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ ఆయిల్ కాగిందో లేదో చెక్ చేసుకోవడానికి ఒక చిన్న ఆనియన్ ముక్కను వేసి చూస్తే ఈ ఆనియన్ ఇలా పొంగుతూ ఉంటే మనకి ఆయిల్ కాలిందని అనుకోవచ్చు. ఆయిల్ కాలిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ వడలను ఒక్కొక్కటిగా వేసుకొని కాల్చుకోవాలి. ఈ onion vadalu కాల్చుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి, లేదంటే చాలా తొందరగా మాడిపోతాయి, కానీ లోపల మాత్రం ఉడకవు.
ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కు టర్న్ చేసుకొని ఈ ఆనియన్ వడల్ని మనము కాల్చుకోవాలి. మిగతా వడల్లాగా ఈ ఆనియన్ వడలు కాలడానికి ఎక్కువ టైం తీసుకోవు, చాలా తొందరగా మాడిపోతాయి. కాబట్టి స్టవ్ని సిమ్లో పెట్టి అక్కడే ఉండి చూసుకొని కాల్చుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ వడలు తయారైపోయినాయి. ఈ ఆనియన్ వడల్ని మనము సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ ఈ సాస్ని కూడా మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. టమాటా సాస్ వీడియో మన ఛానల్లో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.